ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
కంపెనీల సమస్యలు తీరిస్తే ఏపీకి భారీ పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 2024 వరకు ఏపీ ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకున్న వారు రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పేలా చేయడమే తన మొదటి కర్తవ్యం అని తెలిపారు.
ఒక 5 ఏళ్లలో మనల్ని దగ్గరగా చూసినారు కాబట్టి ఈ రోజు అంత నమ్మకం పెట్టుకొని నాకు అంత పెద్ద పోర్ట్ఫోలియో వేయడం అనేది ఆషామాషి కాదు, మీరు అందరికి తెలుసు. ఇంకోటి, ఈరోజు మా ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది. శ్యాంబాబు గారు కానీ, ఎంపీ గారు కానీ, ఇక్కడ దస్తగిరి గారు కానీ, లేకపోతే ఆదోని ఎమ్మెల్యే గారు కానీ, ఒక నాగేశ్వర రెడ్డి గారికి మాత్రము అలా విజయవాడలో ఉండిపోయినారు కాబట్టి ఆయన రాలేకపోయినారు, కానీ ఆయన బ్లెస్సింగ్స్ ఉందని చెప్పి ఆయన నాకు చెప్పడం జరిగింది. సో I'm so happy. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే, అరే మనం సేమ్ ఉన్నాము, ఎప్పటి నుంచో ఉన్నాము, భరత్కు వచ్చింది నాకు రాలేదనేది ఏ మాత్రం లేకుండా కోఆపరేట్ చేస్తూ నాకు ఈరోజు పాల్గొనిన దానికి వాళ్ళందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా సో హ్యాపీ. పార్టీ కావాలా? బిటి నాయుడు గారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, సోమిశెట్టి వెంకటేశ్వర గారు ఉన్నారు. సో వాళ్ళ అంకుల్ అయితే ఇంక చెప్పే పనే లేదు. లాస్ట్ 5 ఏళ్లలో ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పా, ఫాదరు ఇక్కడ నా పక్కన లేకపోయినా ఫాదర్ లెక్క సోమశెట్టి అంకుల్ నాకు చాలా ఎంకరేజ్ చేసినారు. ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత బిటి నాయుడు గారు టేకప్ చేసినారు ఒక 1-1.5 ఇయర్ పీరియడ్ లో. వీరభద్ర గౌడ్ గారు కూడా ఇన్ఛార్జ్ గారు రావడం జరిగింది బ్లెస్ చేసేకి. సో ఆయనకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ 1.5 ఇయర్ లో మన బిటి నాయుడు గారితో కూడా క్లోజ్ కావడం జరిగింది. ఇంకా చెప్పే పనిలో తిక్కారెడ్డి గారితో ఆయన ఫాదర్ లెవెల్, ఇంకా ఫాదర్ కన్నా ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో కలిసిపోతారు, మా అంత చిన్న వయసు ఉండే వాళ్ళతో కూడా కలిసిపోతారు. అంత ఫ్రెండ్లీ నేచర్ తిక్కారెడ్డి గారు. సో ఆయనకు కూడా నిజంగా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ రోజు వానదేవుడు మాకు వర్షం ఇచ్చి బ్లెస్సింగ్ చేసి ఎందుకంటే ఇంత వాన పడుతూ వర్షం పడుతూ కూడా వేలాది మంది కార్యకర్తలు రావడం అంటే అంత ఆషామాషి కాదు. ఎందుకంటే ఆ ప్రేమ అభిమానం ఉంది కాబట్టి ఈ రోజు అంతమంది కదిలొచ్చారు. పక్కన మన జనసేన వాళ్ళు కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా హర్షద్ గారు, తర్వాత మన పవన్ గారు, వాళ్ళు కూడా వాళ్ళ మిత్రులు, వాళ్ళ బీజేపీ సారీ మన సూర్య గారు కూడా వచ్చారు, బీజేపీ వాళ్ళ మిత్రులు కూడా వచ్చారు. Thank you, thank you Surya.
Sir ఒక్కసారి మా తమ్ముడు జంక్షన్ చెప్పండి సార్.
So
హ్యాపీ మా తమ్ముడు జంక్షన్ ఒక్కసారి.
చాలా మంది ఉన్నారు అట్లా. Thank you, Thank you. So నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరు కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరు పాల్గొన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. ఇంకా పోతే ఏదైతే పోర్ట్ఫోలియో ఇచ్చారో నాకు ఎప్పుడూ చెప్పేవాళ్ళు నా బలం, ఎందుకంటే నేను ఒక ఇండస్ట్రియలిస్ట్, నాకు ఒక అవగాహన ఉంది ఏం చెయ్యాలా ఎట్లా చెయ్యాలనేది. సారు గుర్తించి ఆ పదవి ఇయ్యడము, ఆ పోర్ట్ఫోలియో ఇయ్యడం అనేది నిజంగా I'm so happy. ఎందుకంటే మంత్రి కావడం అన్నదే కాదండి, దాంట్లో కూడా పోర్ట్ఫోలియోస్ కరెక్ట్ వాళ్ళకి ఇయ్యడము, ఎన్నుకొని అంటే థింక్ చేసి, అందుకనే 2 రోజులు టైం తీసుకున్నారు. దాదాపు మొన్న చేసాం, దాదాపు నిన్న ఈ రోజు హాఫ్ డే 2.5 days ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు లోకేష్ గారు, చంద్రబాబు గారు. ఇప్పుడు వస్తే ఇంక ఇండస్ట్రీస్ నేను ఆల్రెడీ చెప్పా, మనకి ఇండియాలో ఎవరైనా పెద్ద ఇండస్ట్రీ పెట్టాలా ఏమైనా చెయ్యాలా అంటే ఫస్ట్ ఎక్కడికి వెళ్తారు తెలుసా? గుజరాత్. అక్కడ ఒక నమ్మకం, అదొక సేఫ్ ఎన్విరాన్మెంట్ అని క్రియేట్ చేయగలిగినారు గుజరాత్ వాళ్ళు, అక్కడ ఉండే నాయకులు కానీ చీఫ్ మినిస్టర్స్ కానీ. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ ని సేమ్ ఈక్వల్ టు గుజరాత్ లెక్క విత్ ఇన్ 5 years లో మనమంటూ ఒక మార్క్ క్రియేట్ చేయగలుగుతాం. ఫస్ట్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంది, రాయితీలు ఇప్పుడు చాలా గవర్నమెంట్స్ మీరు చూస్తే రాయితీలు ఇస్తారు, రాయితీల్ని చూసి ఇండస్ట్రీస్ వస్తాయి. బట్ అది ఏమైతుందంటే రాయితీలు రావు. తర్వాత పీపీఐ చేస్తారు, మీకు గుర్తుందో లేదో, లాస్ట్ టైం ప్రభుత్వం వచ్చిన విత్ ఇన్ 3 months 6 months లో పీపీఐ రద్దు చేసినారు. పీపీఐ రద్దు చేయడం అంటే ఇంక అంతకన్నా అన్యాయం ఉండదు. సో అందరు భయపడిపోయినారు, ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలంటే అందరు భయపడిపోయినారు. సో ఇవన్నీ కూడా ఫస్ట్ నేనేం చేస్తానంటే ఫస్ట్ ఇండస్ట్రీస్లతో మాట్లాడి అందరితో ఏం ప్రాబ్లమ్స్, ఏం ఇష్యూస్, ఎట్లా ఎక్స్పాన్షన్ చేస్తారు, ఇక్కడే మీ ఎక్స్పాన్షన్సే కాదు అది కాక ఇండస్ట్రీస్ కొత్త కొత్తవి కావాలంటే ఏమి వాళ్ళతో మాట్లాడి ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేసి ఇక్కడే కాదు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడెక్కడ ఏమి అంటే ఎక్కడ బాగా అనుకూలం ఉంటుంది, రా మెటీరియల్స్ అవైలబిలిటీ ఎక్కడ బాగుంటుంది, ఇవన్నీ చూసుకొని ఆ ఇండస్ట్రీస్ వచ్చేదానికి ఫుల్ ప్రయత్నిస్తాను. అలాగే నేను చెప్పినట్లు ఇప్పుడు మన శ్యామ్ గారు కానీ లేదా ఆలూరు మన ఇన్ఛార్జ్ గారు కానీ వాళ్ళు ఏం చెప్పారంటే ఆలూరు అడిగారు, నా కోడుమూరు అడిగారు. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏమంటే ఒక కియా ఫ్యాక్టరీ అనంతపూర్ ని రూపురేఖలే మార్చేసింది, టోటల్ డిస్ట్రిక్ట్ ని, ఒకే ఒక పెద్ద ఇండస్ట్రీ. ఇప్పుడు ఇక్కడ కూడా నాకు కావాలా కర్నూలు అంటే నాకు ల్యాండే లేదు, నాకు ఎక్కడుంది, పక్కన ఓరొకరు ఉంది, ఎక్కడ వస్తున్నది మాన్యంలో వస్తుంది. బట్ అయినా ఇండస్ట్రీస్ తెస్తే total combined district growth factor అనేది వచ్చేదానికి గొప్ప అవకాశం ఉంది. ఆల్రెడీ చంద్రబాబు గారు మనకి ఇండస్ట్రియల్ జోన్ చేయడం జరిగింది, ఎయిర్పోర్ట్ వచ్చింది. నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చేయడం జరిగింది మన రామ్మోహన్ నాయుడు గారికి రిక్వెస్ట్ చేసిన, మనకి విజయవాడ నుంచి కర్నూలుకి ఫ్లైట్స్ లేదు, ఖచ్చితంగా మీరు చేయాలి, చాలా.